అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనస్సుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో ఇరవై ఏడవదైన tamilnadu రాష్ట్రంలో తిరువన్నామలై జిల్లాలో అరుణాచలం పట్టణానికి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో సంపత్గిరి కొండపై భాగంలో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని చూస్తాము. సంపత్గిరి అనే సంస్కృత పదానికి, పోరులూరు అనే తమిళ పదానికి సంపదతో కూడిన కొండ అని అర్థము. ఈ ఆలయ ప్రధాన మందిరములో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కనకవల్లి తాయారు సమేతంగా కొలువై ఉన్నారు.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ ఆలయ స్థానిక స్థల పురాణం ప్రకారము పూర్వం ఈ ప్రాంతములో రాళ్లను పగలగొట్టి అమ్ముకునే కార్మికులు ఎక్కువ మంది నివసించేవారు. ఒకరోజు ఒక కార్మికుడు ఒక పెద్ద బండరాయిని పగలగొడుతుండగా ఆ రాయి నుంచి రక్తం కారడం కనిపించింది. వారు భయపడి పనిని నిలిపివేసి ఇంటికి వెళ్ళిపోయారు. అదే రోజు ఆ కార్మికుడి యొక్క కలలో నరసింహస్వామి కనపడి తాను శాంతమూర్తిగా ఈ కొండపై కొలువై ఉండడానికి వచ్చానని చెప్పారు. మరుసటి రోజు అతను ఈ విషయాన్ని గ్రామస్తులందరికీ చెప్పగా వారు కొండపైన గల ఆ బండను తొలగించి చూడగా అక్కడ రక్తం కారుతున్న నరసింహస్వామి యొక్క విగ్రహాన్ని చూసి గ్రామస్తులంతా కలిసి ఆ ప్రాంతంలో ఒక మండపాన్ని నిర్మించారు. ఆ తర్వాత కొంతకాలానికి కనకవల్లి తాయారు యొక్క విగ్రహాన్ని కూడా ఆలయంలో ప్రతిష్ఠించారు.
నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
నరసింహస్వామి యొక్క భక్తులైన కొలస్తియర్ మరియు పులస్తియర్ అనే ఇద్దరు సోదరులు ఈ ఆలయానికి వచ్చి ఈ కొండ గుహలో నివసిస్తూ స్వామిని నిష్ఠతో పూజించేవారు. వారి తపస్సుకు మెచ్చి స్వామి వారికి ఒక మామిడి పండుని ఇచ్చారు. మామిడి పండు నాకంటే నాకని ఇద్దరు సోదరులు గొడవ పడ్డారు. క్షణికావేశములో పులస్త్య ఋషి తన సోదరుడైన కులస్త్య ఋషి రెండు చేతులు నరికివేశారు. రెండు చేతులు కోల్పోయినప్పటికీ కులస్త్య ఋషి తన పూజను కొనసాగించారు. ఈ కొండకు సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో చెయ్యేరు నదిలో స్నానం చేసి ఈ సంపద్గిరి కొండ చుట్టూ నలభై ఎనిమిది రోజుల పాటు ప్రదక్షిణ చేశారు. నలభై ఎనిమిది రోజుల తర్వాత కులస్త్య ఋషి యొక్క చేతులు మళ్లీ పుట్టాయి. ఈ వింతను జనులంతా చూసి ఆశ్చర్యపోయారు. కులస్త్య ఋషికి కలలో స్వామి కనపడి తన ఆలయంలో ప్రతిష్ఠించాల్సిన ఉత్సవమూర్తి యొక్క విగ్రహము చెయ్యేరికి సమీపంలోని కరపూడి అనే గ్రామంలో ఉంది అని చెప్పడంతో మహర్షి అక్కడికి వెళ్లి ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ సంపద్గిరి కొండ కింద ఒక ఆలయాన్ని నిర్మించి అక్కడ ఉంచారు.
నారాయణాయ.
విజయనగర రాజుల కాలంలో కొండ కింద గల ఆలయాన్ని విస్తరించడంతో పాటు ఆ ఆలయ ప్రాంతంలో రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయాన్ని కూడా నిర్మించారు. సంపద్గిరి కొండపైన గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అందరూ దర్శించుకోవడానికి వీలుగా సుమారు ఎనిమిది వందల నలభై మెట్లను విజయనగర రాజులు నిర్మించారు. ఈ కొండపైకి వెళ్లే మార్గంలో అన్నయ్య గుహ అని పిలువబడే స్వతసిద్ధంగా ఏర్పడ్డ రాతి గుహ కలదు. ప్రసిద్ధ వైష్ణవ భక్తులైన అచ్యుతదాసు, హరిదాసు, శ్రీ జ్ఞానానంద స్వామిగల మొదలగు వారు కొంతకాలం పాటు ఈ గుహలో ధ్యానం చేశారు. ఈ కొండలో రెండు పవిత్ర నీటి కొలనులు కలవు. బ్రహ్మతీర్థంగా పిలువబడే కోనేరు కొండ పైభాగంలో ఉంటే, పులస్తియర్ తీర్థంగా పిలువబడే కోనేరు కొండ దిగువ భాగాన కలదు. ఈ సంపత్గిరి కొండ పైభాగానికి వెళ్ళడానికి సుమారు ఎనిమిది వందల నలభై మెట్లను ఎక్కి వెళ్ళాలి. ఈ సంపత్గిరి కొండ పైభాగం నుంచి చూస్తే పవిత్రమైన అరుణాచలం కొండ మరియు సప్తగిరి కొండలు కనిపిస్తాయి. సంపత్గిరి కొండపైన కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న వారికి లక్ష్మీమాత కటాక్షం ఉంటుందని స్థానికులు నమ్ముతున్నారు.
నమో నారాయణాయ.
కొండ దిగువ భాగాన మెట్లకు సమీపాన ప్రాచీనమైన ఆంజనేయ స్వామి ఆలయం కలదు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుంచి వేలూరు మీదుగా తిరువన్నామలై వెళ్లే ప్రతి బస్సు ఈ ఆలయం ఉన్న polur పట్టణం మీదుగా వెళుతుంది. తిరువన్నామలైకి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల ముందుగానే ఈ polur ప్రాంతము కలదు. polur bus stand నుంచి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సంపత్గిరి కొండ కలదు. ఆటోల ద్వారా ఈ కొండ మెట్ల మార్గం వరకు వెళ్ళవచ్చు.
ఓం నమో.
ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము శనివారం మాత్రమే ఉదయం నాలుగున్నర గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. మిగతా రోజులలో పూజారి ఉండరు. తలుపు రంధ్రాల నుంచి స్వామిని చూసి రావాల్సిందే. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన polur ప్రాంతంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.